ముఖ్యమంత్రి గారు కూకున్నారు. ఓ అక్కోడుకా ఎట్లా కూకున్నారు ఒకసారి చూడుర్రి. ముఖ్యమంత్రి గారు ఎంత, అయ్యో చూడాలి మీరు మిస్ కావద్దు ఎప్పుడు. ముఖ్యమంత్రి గారు ఎంత అద్భుతంగా కూర్చున్నాడు అనేది కూడా మనకు చాలా అవసరం. కమాన్ యాక్షన్ ఫోటో అయిపోయిందా? ఒకసారి ఈడ చూడు, ఈయన కెమెరామ్యాన్ ఫోటో తీస్తున్నాడు మా సోదరుడు. అయిపోయిందా? అయిపోయింది. లేద్దాం. ఇక చూడుర్రి ఎంత అందంగా కూకున్నాడు ఆయన, చూడుర్రి. ఈడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారా నాయన, వీళ్ళందరూ బాధపడుతున్నారు అంటే ఇవన్నీ ఏది లేదు మన సార్కు, మంచిగా పోయి దొరగూకున్నట్టు కూకున్న పరిస్థితి కనబడతాను. ఎవడు ఏడబోతే మనకేంది, ఏం చేస్తే మనకేంది అన్నట్టున్నది మన ముఖ్యమంత్రి గారి పాలన. ఇక ఇంతకంటే ఘోరం ఏమన్నా ఉంటుందా? ఇంకా నిన్న పెద్ద డైలాగ్ చెప్పిండు, ఈ విషయాన్ని కూడా ఒకసారి చెప్తా. ఒకసారి ఈ రైతు మాటలు విన్న తర్వాత మీరు ఒక్కసారి చూడుర్రి, ఇవి విన్న తర్వాత మీకు ఒకటి మంచిది వినబెడతా. సార్
తెలిసి మాట్లాడుతాడా, తెలియక మాట్లాడుతాడా, కావాలని మాట్లాడుతాడా?
అదే
ఆయన తెలియక కాదు, తప్పించుకుంటానికి, ఎగ్గొట్టడానికి.
వ్యవసాయ శాఖ మంత్రి.
ఆయన తెలియక కాదు, ఆయన తెలియక అంటలేను నేను.
మీరు అంటే 10 లక్షలు రుణం ఉన్న రైతు ఇప్పుడు 8 లక్షలు కట్టు, 2 లక్షలు మేము మాఫీ చేస్తాం అంటారు.
అది కడతామండి, 2 లక్షలు ఫస్ట్ వేయమనండి.
2 లక్షలు ఫస్ట్ ఏమని అంటారు మీరు? అది
కుటుంబ యజమానికే అండి. ఇప్పుడు సపోజ్ నాకు కొడుకు ఉన్నాడు, కూతురు ఉన్నాడు, ఇద్దరు పేరు మీద ఉన్నదని నువ్వు ఇయ్యలే, కుటుంబాన్ని పరిగణలోకి తీసుకున్నావు. అది రేషన్ కార్డు పేరు. సపోజ్ నాకు రెండు ఇద్దరు కలిపి,
నీకు 2 లక్షలు కావాలి, కుటుంబానికి 2 లక్షలు కావాల్సిందే.
నాకు నేను యజమానిని, నా అకౌంట్లో మిగతా వాళ్ళకి కట్టినప్పుడే నా ఫ్రీ ఆ 2 లక్షలు కూడా, ఆ 2 లక్షలు కలుపుకొని నేను మిగతా అంది.
నువ్వు 2
మళ్ళీ నుర్రి,
తెలియదంటావు.
తెలిసి మాట్లాడుతాడా, తెలియక మాట్లాడుతాడా, కావాలని మాట్లాడుతాడా?
అదే
ఆయన తెలియక కాదు, తప్పించుకుంటానికి, ఎగ్గొట్టడానికి.
వ్యవసాయ శాఖ మంత్రి.
ఆయన తెలియక కాదు, ఆయన తెలియక అంటలేను నేను.
మీరు అంటే 10 లక్షలు రుణం ఉన్న రైతు ఇప్పుడు 8 లక్షలు కట్టు, 2 లక్షలు మేము మాఫీ చేస్తాం అంటారు.
అది కడతామండి, 2 లక్షలు ఫస్ట్ వేయమనండి.
2 లక్షలు ఫస్ట్ ఏమని అంటారు మీరు? అది
కుటుంబ యజమానికే అండి. ఇప్పుడు సపోజ్ నాకు కొడుకు ఉన్నాడు, కూతురు ఉన్నాడు, ఇద్దరు పేరు మీద ఉన్నదని నువ్వు ఇయ్యలే, కుటుంబాన్ని పరిగణలోకి తీసుకున్నావు. అది రేషన్ కార్డు పేరు. సపోజ్ నాకు రెండు ఇద్దరు కలిపి,
నీకు 2 లక్షలు కావాలి, కుటుంబానికి 2 లక్షలు కావాల్సిందే.
నాకు నేను యజమానిని, నా అకౌంట్లో మిగతా వాళ్ళకి కట్టినప్పుడే నా ఫ్రీ ఆ 2 లక్షలు కూడా, ఆ 2 లక్షలు కలుపుకొని నేను మిగతా అంది.
నువ్వు 2
ఇంత క్లారిటీగా బహుశా నాకు తెలిసి ఇంకెవరూ చెప్పరు. ఆయన రైతు ఏమని చెప్తున్నా అంటే నాకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయి, ఆ కుటుంబ యజమానికి సంబంధించి చేయి అంటే మన ముఖ్యమంత్రి గారిని నేను ఎక్కడో చూసిన
అనుకున్నారు. మన గంగరాజు గారు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు అధికారం రాగానే మాకు ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నటువంటి సమస్యల్ని ఒకే మాటతో సరి చేశారని చెప్పి నేను రాగానే ఆయన చెప్పారు. నాకు బాగా బాగా సంతోషమైంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల పరిస్థితి పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజుల సమస్యలు పరిష్కరించడానికి సారు పోయిండి. ఇగో చూడుర్రి వాళ్ళు చెప్తారు.
సో ఆ రకమైనటువంటి రేవంత్ రెడ్డి గారికి మీరందరూ కలిసి ఇవాళ అభినందించడానికి ఆయన పిలిచారు. ఆయనకి చాలా ఎక్కువ ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు.
ఇక ఇన్నూరి ఏమో చెప్తాడు ఇక మన ముఖ్యమంత్రి సార్, కమాన్
సినీ రంగం గురించి చెప్పాలి అంటే కృష్ణంరాజు గారి పేరు ప్రస్తావించకుండా సినిమా రంగంని మనం ప్రస్తావించలేం.
చెప్పండి.
తర్వాతి తరంలో టాలీవుడ్ నుంచి బాలీవుడ్కు రాణించింది రామ్ గోపాల్ వర్మ గారు, నాకు అత్యంత మంచి మిత్రుడు. అదేవిధంగా ఈరోజు హాలీవుడ్తో పోటీ పడగలిగిన
సినిమాల ప్రపంచంలో ముఖ్యమంత్రి ఉన్నాడు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు గగ్గోల పెట్టి రోడ్డు మీద ధర్నాలు చేసి రాస్తోలు రోకా చేస్తున్న పరిస్థితి, దేశానికి వెన్నుముక్క రైతన్న దేశానికి అన్నం పెడతాడని పెద్ద డైలాగులు వేస్తూ అవన్నీ మర్చిపోయి అలా సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఈడ గూకునే ప్రయత్నం చేసి ఆడంబరాలకు అద్భుతాలకు పోయి రాజుల సమస్యలను పరిష్కరిస్తా అంటే మరి వీళ్ళ సమస్యలు ఎవరు పరిష్కరించాలి? నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ తెలంగాణ రైతాంగానికి సంబంధించిన సమస్యలు ఎవరు పరిష్కరించాలి? ఏ మూలన చూసినా, ఏ వాడకెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒకటే గోస కనబడుతుంది కదా. అన్నమో రామచంద్ర అని అడిగే రోజులు వస్తే అప్పుడు రైతు విలువ ఏందో తెలుస్తుంది. అన్నమో రామచంద్ర అని అడిగే రోజులు వస్తే అప్పుడు రైతు విలువ ఏందో తెలుస్తుంది అంటున్నా. ఈరోజు మా రైతులను మోసం చేయడమే కాకుండా ఈ రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఇంత మాట అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి మీరు అందరూ కూడా